ఇప్పుడు మనతో బివి రాధమ్మ గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఈ ఏరియా కావచ్చు, ఈ నియోజకవర్గం అభివృద్ధి ఏంటి అనేది, ఎలా ఉంది అనేది కూడా. అమ్మ నమస్తే అమ్మ. ఇప్పుడు చూసుకుంటే అమ్మ, ఈ ఏరియా నియోజకవర్గం ఏదైతే ఉందో అభివృద్ధి అనేది జరిగింది గత ఇంతకుముందు ప్రభుత్వంలో, అంటే ఏం జరిగింది అనుకోవచ్చు?
మాకు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కృష్ణ యాదవ్ అన్న గారు ఉన్నారు. ఆయన ఉన్నప్పుడు మాకు పట్టాలు ఇచ్చింది ఆయనే. అంతా చాలా అభివృద్ధి చేశాడు మాకు. ఆయన తర్వాత మళ్ళీ కిషన్ రెడ్డి అన్న వచ్చారు. కిషన్ రెడ్డి అన్న వచ్చిన తర్వాత ఆయన మాకు ఇండ్లు కట్టించాడు. మాకు ఏ కావాలన్నా కిషన్ రెడ్డి గారు చేసినారు.
ఓకే ఓకే అమ్మ. ఇప్పుడైతే ఈ ప్రభుత్వంలో అయితే ఏమైనా అభివృద్ధి అంటారు?
ఇంకా ఏం చేయలే.
ఏం అభివృద్ధి చేయలేదు, ఏం కాలే,
మొన్న ఆయన వచ్చాడు, కుంటిపడింది మాకు.
2018 తర్వాత అభివృద్ధి కుంటుపడింది సార్. ఇక్కడ
ఏం చేయలేదు.
కుంటుపడిపోయింది, ఏం పని చేయలేదు.
కనీసం మాకు వాటర్ రావట్లేదు అని చెప్పేసి అని అంటే కూడా మేము అవి చేసాం. మొన్న వచ్చాడు కాలు వెంకటేష్ అన్న, మాకు ₹1 కోటి ఇచ్చినానని చెప్పి అన్నాడు.
డ్రైనేజ్ కూడా పట్టించుకోరు. ఓకే
మాకు ఆ ₹1 కోటి ఇచ్చింది లేదు, ఏం లేదు. మాకు BJP ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చినదే మాకు. ఇక వీళ్ళు వచ్చి ఏం చేయలే మాకు.
అంతే. ఓకే
మాకు ఒక్కటే చేసుకున్నాడు ఆయన, మాకేం చేయలే.
ఆయన ఒకటే ఒకటి చేసుకుంటు సార్. ఆయన 2 ఇల్లు కట్టుకుంటు, ఆయన గతం జాగా లేకుండే
కనీసం 17 లక్షలు ఇచ్చాము మీకు వాటర్ కనెక్షన్ కన్నాడు. ఆయన ఏడిచ్చాడు మాకు 15 లక్షలు?
ఓకే
మాకు అప్పుడు ప్రభుత్వం వాళ్ళు ఇచ్చింది మేమే కట్టుకున్నాం.
వీళ్ళే కట్టుకున్నారు.
మా కాలనీలో అదిగో డ్రైనేజ్ నిండిపోయింది. ఆ డ్రైనేజ్ చూడండి అంటే ఎవరు పట్టించుకోరు. అవతల కాలం ఉంది, గుడి కట్టుకుంటాము, అంత స్థలం ఉందయ్యా అని చెప్పేసి అని తిరిగి తిరిగి చెప్పులు ఎరిగిపోయింది అడుగుతున్నాం. కానీ వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు. ఒకసారి వెనకకు వచ్చి చూడండి మీరు, మొత్తం అంతా డ్రైనేజ్ నిండిపోయి.
ఓకే
అంటే మొన్న వచ్చి అడిగినప్పుడు మేము రోడ్డు వేపిస్తున్నామమ్మా, కాలువ వేపిస్తున్నామా అని చెప్పేసి అని చెప్పారు. కానీ ఇంకా ఏం చేయలేదు మాకు.
ఓకే అమ్మ. ఇప్పుడు చూసుకుంటే మరి ఎలక్షన్లు కూడా దగ్గరకు వచ్చినాయి, కొద్ది రోజుల్లో ఉన్నాయి, 10-15 రోజులు.
అవును,
అవును,
మరి వీళ్ళు గెలిస్తే బాగుంటుంది, మాకు అన్ని జరుగుతాయి మా యొక్క నియోజకవర్గంలో అంటే ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మరి?
BJP వస్తే బాగానే ఉంటుంది.
మాకు BJP వస్తే బాగుంటుంది అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఓకే, BJP అంటే ఎవరు అనుకోవాలి మరి?
కృష్ణ Yadav గారు వస్తే మాకు ఫస్ట్ నుంచి కూడా ఆయన మాకు ఈడ నీడనిచ్చిన ఆయన ఎప్పుడు కూడా మేము జీవితంలో మర్చిపోం.
Okay okay okay
అది తప్పకుండా ఆయన గెలిపి.
9.5 ఏళ్లలో కాలేరు వెంకటేష్ మొత్తం మోసం చేసిండు అంబర్పేట వాళ్ళకి, దోచుక తిన్నాడు అంబర్పేటని,
okay
15 ఏళ్ళనా మొన్న డివిజన్లో 15 ఏళ్ళు 2 సార్లు కార్పొరేటర్, ఒకసారి ఎమ్మెల్యే.
ఒక్క రూపాయి ఇవ్వాలి. అర్థమైందా? కార్పొరేటర్ పక్కన పెడదాం, ఎమ్మెల్యే అయినాక ఒక్క రూపాయి పని చేయలే, తాగుడు తిండి టైంపాస్ పనులే చేసిండు ఆయన అంతా.
వాళ్ళు మోరీలు డ్రైనేజీలు అంతే ఆయనకు
కనీసం మాకు పింఛన్లు రాలేదని చెప్పేసి అని లేడీస్ పోయి అడిగితే కూడా ఇదిగో చేస్తాం పోండి,
వాళ్ళ కార్మికులకే, వాళ్ళ కార్యకర్తలకే పనిచేసారు.
ఏమైనా
అది మీరు BJP వాళ్ళు కదా అని చెప్పేసి అని ముఖం పట్టుకుని అడిగాడు మా కాలనీలో వాళ్ళను.
okay okay
అన్నా, ఏమైనా ఆయన ఏమనుకుంటున్నాడు తెలుసా?
మేము ఏ పార్టీ అనుకోకుండా లేదు కదా.
పైసలతో గెలుస్తాం మేము, ప్రచారంతో కాదు.
okay.
పైసలు కాచిగూడ డివిజన్లో 10,000 10,000 50 లక్షలు అట్లా పంచుడు పెట్టిండు మొన్నటి నుంచి. ఒక్క పైసలు తీసుకుంటారు అంబర్పేట ప్రజలు, పైసలు తీసుకోవాలి, ఎందుకంటే దోచుకున్న పైసలు అవి.
ఆయన సొంత పైసలు కావాలి.
పైసలు తీసుకోవాలి, కృష్ణన్న కోట వేయాలి. ఎందుకు తెలుసా? పైసలు తీసుకోవద్దని అనము, తీసుకోవాలి, తీసుకొని కృష్ణన్న కోట వేయాలి. ఎందుకంటే ప్రజల పైసలు అవి, ప్రజలకు దక్కాలి అవి. అర్థమైందా? అది.